హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కానాగదులు ఫిష్ కర్రీ. పేరు వింటంటేనే వెరైటీగా ఉంది కదా, కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో? వేడివేడి అన్నంలో ఈ ఫిష్ వేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫిష్ ఇలా తీసుకోవాలి. మనం ఎలా కావాలంటే అలా అలా కట్ చేసిస్తారు. మేము ఇలా తీసుకున్నాము. అయితే మళ్ళీ దాన్ని ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. అన్నీ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని దీంట్లో చిన్న సైజు ఉల్లిగడ్డలు ఒక 8 తీసుకున్నాను నేను. ఎందుకు ఇవి తీసుకున్నానంటే నా దగ్గర ఉన్నాయి కాబట్టి తీసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీ దగ్గర ఉంటే తీసుకోండి, లేకపోతే పెద్ద సైజు 2 తీసుకోండి. అలాగే ఒక టమాటా తీసుకున్నాను పెద్దది. దీంట్లోనే కొంచెం గళ్ళుప్పు, అలాగే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ తీసుకున్నాను. ఇది మొత్తం మనం మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటూ చూసుకుంటా ఇలా మెత్తగా మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ని కొంచెం పక్కన పెట్టేసుకొని, అలాగే ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండుని ఇలా వాటర్లో నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు చింతపండు చూసి తీసుకోండి. మేము తీసుకున్న చేపల కేజీ, దానికి ఇది సరిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని బండి పెట్టుకోవాలి. దీంట్లోనే 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే మనం చేసుకునేది చేపల కూర కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను 4 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోనే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పెద్ద సైజు ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఇది లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోనే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి 3 మధ్యలో కట్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత 4 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని అది కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇవి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ పచ్చివాసన పోయేలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. ఉల్లిగడ్డ టమాటా పేస్ట్ వేసుకోవటం వల్ల కూర బాగా గ్రేవీగా వస్తుంది. అలాగే ఇది రెడీ అయ్యింది. దీంట్లోనే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అది మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే మనం కారం కూడా వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. ఎందుకంటే మనం వండేది చేపల కూర కదా, దాంట్లో పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువే ఉండాలి. అందుకని నేను 3 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇదంతా కొంచెం ఇలా బాగా కలుపుకొని దీని నుంచి ఆయిల్ వచ్చే వరకు కొంచెం లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఆయిల్ వస్తే సరిపోతుంది. ఇది రెడీ అయింది. మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు నుంచి గ్రేవీ తీసుకుందాం అండి. ఇది మొత్తం బాగా గ్రేవీ తీసుకొని ఈ కర్రీలో కొంచెం కొంచెం మనం పోసుకుందామండి. చూసుకొని మనకి ఎంతైతే పడుతుందో సుమారుగా అంత పోసుకోవాలి. చింతపండు గ్రేవీ ఇంకా త్వరగా తీయాలంటే ఇలా సిల్లులు గిన్నె ఉంటుంది కదా, దాంట్లో ఇలా చింతపండు వేసేసుకొని మనం దాన్ని ఆ పిప్పినంత ఇలా అంటూ ఉన్నప్పుడు దాని నుంచి గ్రేవీ పడుతుంది. మనకు చాలా ఈజీగా త్వరగా కూడా వస్తుంది. ఈ సింపుల్ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ చింతపండు నుంచి చింతపండు గుజ్జు అంతా తీసినాక ఇది పడేయండి. అలాగే 100 ml చింతపండుకి ఒక కప్పు చింతపండు గుజ్జు వచ్చింది. అదంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఒక 2 గ్లాసులు వాటర్ పోసుకుందామండి చూసుకొని. ఈ క్వాంటిటీ అంతా 1 కేజీ చేపలకి సుమారు ఎంత అయితే సరిపోతుంది. అలాగే ఇది కొంచెం బాగా వాటర్ పోసుకున్నాక మొత్తం కలుపుకొని ఇలా ఉన్నప్పుడు ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోండి. నేను చూశాను, నాకైతే ఉప్పు సరిపోలేదు, అందుకని నేను కొంచెం మళ్ళీ ఉప్పు వేస్తున్నాను. నేను ఒక స్పూన్ వేసుకున్నాను, చూసుకొని వేసుకోండి. కూర కొంచెం ఇలా ఉడుకుపట్టిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న కానాగదులు ఫిష్ని ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక్కొక్క చేపగా మనం మొత్తం అన్నీ ఈవెన్గా వేసుకోవాలి. మాకు మొత్తం కేజీకి 8 చేపలు వచ్చినాయి. ఈ చేపలు ఇప్పుడే ఫస్ట్ టైం, కానీ చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే అన్ని ఫిష్లు ఇలా వేసుకున్న తర్వాత గెంటె పెట్టకుండా స్లోగా ఇది కొంచెం ఇలా తిప్పుకుందామండి. ఫిష్ వేసిన తర్వాత గెంట అస్సలు పెట్టకూడదు. అలాగే ఇది పెట్టుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని దీన్ని ఉడికించుకుందామండి మనం. అలాగే ఒక 10 నిమిషాల తర్వాత కూర ఎలా ఉందో చూద్దామండి. అలాగే కూర కొంచెం ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లోనే మనం కొంచెం ధనియాల పొడి వేసుకుందామండి. అలాగే ధనియాల పొడి వేసుకున్న తర్వాత దీన్ని కూడా కొంచెం బాండీని అటు ఇటు అంటూ ఇలా కలుపుకుందామండి. గెంట అస్సలు పెట్టొద్దు, ఫిష్ ఇరిగిపోతుంది. అలాగే దీంట్లోనే మనం మెయిన్ ఇంగ్రీడియంట్ అదేనండి, మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి చేసి పెట్టాం కదా, అది ఫిష్లోకైనా రొయ్యల్లోకైనా దేంట్లోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఆ పొడి నేను ఒక స్పూన్ తీసుకున్నాను, అది కూడా దీంట్లో వేసుకొని ఇలా కొంచెం తిప్పుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేద్దామండి. ఇది రెడీ అవుతుంది. అలాగే ఇది అయిపోయింది ఫ్రెండ్స్. దీనిలో చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని గ్యాస్ ఆఫ్కుందామండి. కానాగదులు ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరూరుతుంది. ఇంకెంత కావాల్సి మీరు కూడా ట్రై చేసి, అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye friends.